Action.
ఏమిటి? నాకు బుద్ధి లేదా? ఆ బుద్ధే నన్ను ఇక్కడికి నడిపించింది. నాకింత ఘోర అవమానం జరుగుతున్నా నా బుద్ధి లక్ష్మి ఆదేశించింది మీకు ఇది నచ్చ చెప్పమని. మీకు ఇప్పుడు ఏదీ కనిపించదు కనుకనే జ్ఞానదృష్టిని ప్రసాదిద్దామని వచ్చాను. లేండి, కనులు తెరవండి, రానున్న ఘోర విపత్తును గ్రహించండి. యావదారి ప్రస్థము యవన పద దళితము కాలం ఆసన్నమైనది. లేండి, స్వదేశ సంరక్షణకు సంసిద్ధులు కండి. మీ ప్రజలను, మతాన్ని, ధర్మాన్ని, మీ అస్తిత్వాన్ని కాపాడుకోండి. రాకుమారులారా సావధాన్! ప్రజలు మిమ్మల్ని రాజులుగా పరిగణించింది ఇలా తప్ప తాగి తందనాలాడుటకు కాదు. ప్రజను, దేశమును పరదేశ పాశితుల దయాదాక్షిణ్యాలు విడిచిపెట్టుటకు కాదు. ఈనాటికి మీరు తమకు ద్రోహం చేయరని, ఇలా దుర్వ్యసనాలకు దాసులై తమ పవిత్ర స్వాతంత్ర్యాన్ని విదేశీయులకు విక్రయించరని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇకనైనా మీ మత్తును మైకమును వదిలించుకోండి, అలసటను విదిలించుకోండి. లేండి, అటు చూడండి. ఉత్తర దిశా భాగమును అభిశాపమే ఉరుముతున్నట్టు, అగ్ని కలములు గురుచున్నట్టు రక్తార కాంతి పుంజములు ఏమనుకున్నారు అవి? అదే తొలిసారిగా ఖడ్డాంతరుని ఖడ్గముకు బలైన స్వదేశ వీరుల రక్తము. అదే మీ ఆత్మవిశ్వాసమును, ఆశ్రమత సంప్రదాయమును, ఆర్య ధర్మమును నశింపజేయ శత్రుకర్మన కనకనలాడు ఖడ్గాగ్ని చతక్షతలు. భావి భారత సౌభాగ్యం మీ పరాక్రమంపై ఆధారపడి ఉన్నది. లేండి, మన పవిత్ర వీరభూమిపై అడిగిడ సాహసించిన దిగ్విజయ కీర్తిలాలసుడు యవన సామ్రాట్ అలెగ్జాండర్ కు మీ దెబ్బ అసరిపాతమని తెలిసి రావాలి. లేండి, శత్రు సాధన దీక్షను పూనండి. మీకు జయప్రదముగా మంగళాశీర్వాద సూచకముగా తెచ్చిన దేవీ ప్రసాదం స్వీకరించండి.
Sure.
నాకురా అవమానము. చూడండి, ఈ సృష్టికి మూల శక్తులు మీరు, మీరు, మీరు. వాయుజల అగ్ని ఆకాశ పృథ్వీభూతములారా, చూసినారా ఈ దారుణము? క్షణ క్షణ ప్రపంచ శాంతికై నిరీక్షించు నేత్రము, నిరంతర దేవీ పూజా పుదితమైన హస్తము, సర్వదా వేద పఠన కుశలమైన వక్త్రము, అనవరస ధర్మనిష్ట సంస్థమైన శరీరము, సదా దైవ దర్శనాపేక్షితమైన మనస్సు, ఆశ్రమత సంప్రదాయ సంస్కృతి సంతిక్తమైన ఆత్మ ఇట్టి నీచ నికృష్ట దుర్భరావమానముకు గురైనది చూసినారా? ఓ, ఏమి వికృత పరిణామం, ఏమి విలయం! సాధు రక్షకులై దుష్ట శిక్షకులై ప్రజారక్షణ వహించవలసిన ఈ రాజులు దుష్టులు, దుర్మరాంధులు, పిరికిబందులు, పీడాకరులు, పెద్దలు, శూద్రులు అయ్యి స్వార్థ పిశాచ అవతార వలె రేగి ప్రజాద్రోహం చేస్తుంటే, ధర్మనాశనం గావిస్తుంటే ఈ సమస్త సృష్టికి పంచభూతములైన మీరు ప్రకోపించరేమి? ఆదిశక్తులు మహాప్రళయమున వీరి రూపమాపరేమి? వేద విజ్ఞాన వైభవమునకు ప్రతినిధి అయిన ఒక విప్రులకు కని విని ఎరుగని రీతి కఠిన ఘోర పరాభవం చూసి దిగ్భ్రాంతి పాల్పడినారేమో, కర్తవ్యత మోచము దైన్యము మేము ఆవహించిందేమో గాని ఈ పవిత్రుని ఆత్మ సహించదు. ఘోరాతి ఘోరముగా ప్రతీకారం చెయ్యక విడవదు. ఇదే నా శపథం. పరమ పవిత్రమైన రాజధర్మమును విస్మరించి ప్రజాద్రోహంకి పాల్పడిన ఈ కలుష కర్కశ కాతర కర్మ చండాల సంభవ పాప జాతిని సమూలముగా సర్వనాశముచ్చిన గాని కలుషిత హస్తదళితమైన ఈ గురులను ముడవను. నా ప్రతీకారేచ్ఛ దుర్భర కాదు, అసహాయ కాదు, అణచబడదు. నా ప్రతిజ్ఞ నెరవేరుట తథ్యం. ఇదం బ్రాహ్మం, ఇదం క్షాత్రం.